అందరికీ నమస్కారం ఈ థియేటర్కి నా ఈ ప్లేస్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది ఈ థియేటర్కి రావటం ఇదే మొదటిసారి కానీ ఇక్కడే ఇంతకు ముందుండే ముందున్న సత్యం థియేటర్లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను సో ఈ ప్లేస్కి ఈరోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ ఒకసారి టీం గురించి ట్రైలర్ గురించి కూడా ఐ వాడ షేర్ సంథింగ్ నాకు సాధారణంగా నాకు నరేష్ ఎప్పుడు నన్ను ఎప్పుడు ఇలాంటి ఒక దానికి ఎప్పుడు అడగడు జనరల్గా అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది అండ్ అది కుడ్ బి ద టైటిల్ ఆల్సో డాడ్ డైరెక్ట్ చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ ఉందనుకుంటున్నాను అండ్ ఈ నరేష్ విషయంలో నేనే ఒక రకంగా నేనే తన్ని కామెడీ కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ కామెడీ ఫిల్మ్స్ చేస్తుండేవాడు అండ్ అంత మంచి ఆర్టిస్ట్ తెలుసు నరేష్ నాకు తను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని అయితే ఈరోజు అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది నాకు అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు సో జెర్సీ టూ అంటా జెర్సీ టూ అంటా నేను అయిపోయింది కదా మరి టూ ఎవరితో చేస్తారు చేసుకోండి అందరూ కోరస్ లో అసలు ఏమి వినపడట్లేదు బట్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టుడే ఈ సినిమా ఒక చాలా సరదాగా చాలా హాయిగా నేను కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్ళి అది ఐఎమ్ ష్యూర్ అందరు చాలా రిలేట్ అవుతారు అండ్ చాలా ట్రైలర్ని బాగా ఎంజాయ్ చేశాను అండ్ సినిమాని కూడా మే థర్డ్ మే థర్డ్ రోజు థియేటర్లో ఎంజాయ్ చేయాలనుకున్నాను నరేష్తో కలిసి సినిమా చూసి అండ్ ఇంకా ఇక్కడ నుంచి ఐ ఐ ఆల్రెడీ ఇట్ ఇట్ ఈస్ లైక్ ఎవ్రీబడి సేయింగ్ నరేష్ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది యాక్టర్గా పర్ఫార్మర్గా దాన్ని ఆ ఒకటి అడుక్కు అనేది ఇంకొక మెట్టు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను అండ్ ఫార్యా యూ హ్యావ్ సచ్మైల్ స స్ లైక్ మీ సంతోష్ లైక్ యూ కమింగ్ అండ్ సపోర్టింగ్ అస్ అండ్ ఇన్స్పైరింగ్ అస్ ఇట్స్ ఇట్స్ రియలీ లవ్లీ థ్యాంక్ యూ సో మచ్ భార్య దగ్గరకు వస్తుంది టెన్షన్ నిలబడి

ఆయన చిన్న ఆయన ఆయన ఇంటికి కూడా ఒకసారి బైక్ మీద తీసుకెళ్లారు చాలా మాట్లాడుకున్నాం సినిమాల గురించి బట్ చాలా గ్యాప్ వచ్చింది ఇప్పుడు అండ్ సూర్య ఈ సినిమా కెమెరామెన్ నాకు అస్టేటర్గా ఉన్నప్పుడు ఫ్రెండ్ ఇప్పుడు ఇట్ వాస్ అ సర్ప్రైజ్ టు సీ హిమ్ హియర్ చా చాలా అలా ఖాళీగా ఉండి చాలా సినిమా టాపిక్లు మాట్లాడుకునే వాళ్ళం ఇది ఫిఫ్త్ ఫిల్మ్ అంటే సూర్యకి కెమెరామెన్గా ఐఎమ్ ఆల్సో థర్టీ ఫిల్మ్స్ డౌన్ సో వి హ్యావ్ కమ్ అ లాంగ్ వే వెరీ వెరీ హ్యాపీ టు బి హియర్ అండ్ టు ద ఎంటర్టైన్మెంట్ టు డైరెక్టర్ మళ్ళీ గారు విషో ఆల్ ది వెరీ బెస్ట్ అండి దిస్ లుక్స్ వెరీ వెరీ ప్రామిసింగ్ వెరీ ఫ్రెష్ అండ్ నైస్ అండ్ డెఫినెట్గా ఈవీవీ గారి బ్లెసింగ్స్ అయితే మీకు మొత్తం టీమ్కి ఉంటాయి కాబట్టి ఆ విషో వాళ్ళ బ్లాక్ బస్ట్ ఫిలం అండ్ మీ అందరికీ ఈరోజు ఈ ఈ ఈవెంట్కి థియేట్రికల్ ట్రైలర్ మనం చూసిన ట్రైలర్ హైలైట్ అయితే తెర ముందు మీరందరూ హైలైట్ మీరందరూ ఇచ్చిన ఒక ఎనర్జీ ఈ ఎనర్జీతో టీం ముందుకి చాలా పాజిటివిటీతో ముందుకెళ్తాను అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఐరీ వెరీ వెరీ హ్యాపీ టు బిఆర్ థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ నాని గారు ఇవాళ మీ ప్రెసెన్స్ మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది అండ్ ఎంటైర్ టీమ్ ని కూడా బ్లెస్ చేయడానికి ఇక్కడ థ్యాంక్ యూ సో మచ్ వన్స్